ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె పెట్టి అందులోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోవాలి. ఫ్యాట్ మిల్క్ అంటే వాటర్ ఏం కలపకుండా చాలా చిక్కటి పాలన్నమాట. ఇలా చాలా చిక్కటి పాలనైతే వేసుకొని బాగా మరగబెట్టుకోవాలి. పాలు మరిగేలోపు త్రీ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ను ఒక బౌల్లో వేసి పాలతో గాని నీళ్లతో గాని లిక్విడ్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా మరుగుతున్న పాలల్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ లిక్విడ్ ను పోసి ఉంటలు లేకుండా బాగా కలుపుతూనే ఉండాలి. అందులోనే కంజెస్టెడ్ మిల్క్ ను ఒక పావు డబ్బా వేసుకోవాలి. కంజెస్టెడ్ మిల్క్ వేసిన తర్వాత ఇలా బాగా కలిపి చివరన ఒక కప్ షుగర్ వేసి బాగా కలుపుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. షుగర్ వన్ లీటర్ పాలకి ఒక కప్ షుగర్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే కంజెస్టెడ్ మిల్క్ లో కూడా షుగర్ స్వీట్ ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా తక్కువ వేసుకుంటేనే ఇందులో చాలా బాగుంటుంది. షుగర్ వద్దనుకునే వాళ్ళు హనీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.